నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్లో గౌడ కులస్తులు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన రాస్తారోకో చేశారు. తాళ్లరాంపూర్ గ్రామంలో జరిగిన ఘటనకు నిరసనగా ఈ ఆందోళన చేపట్టారు. ఈ రాస్తారోకోలో 35 గ్రామాల నుంచి సుమారు 200 మంది గౌడ కులస్తులు పాల్గొన్నారు. తాళ్లరాంపూర్ గ్రామంలో విలేజ్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులపై తక్షణమే చర్య తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
వీడీసీలు చేసినటువంటి దౌర్జన్యం ఆషామాషి కార్యక్రమం కాదు అది. మనం ఒక వీళ్ళ మొత్తం విలేజ్ వాళ్ళందరూ కలిసి మా గౌండ్ల సోదరు మీద అటాక్ చేస్తే వాళ్ళు చీకట్లో రూములో బిక్కు బిక్కు అనుకుంటున్నారు. దాన్ని చూస్తుంటే మా గౌండ్ల సోదరు అందరికీ దుఃఖం వస్తుంది. కారణం ఏంది? ఇంత మెజార్టీ మాది ఉండి చూసుకోకుండా తెలంగాణ అగ్గి తగులుతుంది. గౌడ సోదరులు న్యాయం జరగని ఎడల తెలంగాణకు అగ్ని తగులుతుంది. ప్రభుత్వం చూసుకోకుంటుంది. నా సోదరులు, నా గౌడ సోదరులు వదిలేస్తారా? పోలీసు రక్షణ లేకుంటే ఎన్ని శవాలు వస్తున్నాయి కదా. మోటార్ సైకిల్ తీసేసిండ్రు, రూములో బంధించిండ్రు, అక్క చెల్లెళ్ళను వేధించిండ్రు, గుళ్ళకెళ్ళి బయటకెళ్ళి కొట్టిండ్రు. ఇది రజక జమానా ఏంది? మీరు దీనికి ఇంత ప్రభుత్వం స్పందించి సిపి గారు, కలెక్టర్ గారు స్పందించకపోతే ప్రతి గౌరవ సోదరుడు పాపన్న గౌడ అవతారంలో ఎక్కి దుక్కు దుక్కు అయిపోతా చెప్తున్నా. నేను హెచ్చరిస్తున్నాను అనుకోండి, రేపు మీ అర్థం జరుగుతా పర్వాలేదు, కానీ ఒక్క వీడి శ్రీనివాస్, ఒక్క వీడి శ్రీనివాస్ అని చెప్తున్నా. ఈ తస్మత్ జాగ్రత్త అని చెప్తున్నా గౌడ.